హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పిల్లలు ఎప్పుడైనా కేక్ కావాలి అని అడిగినప్పుడు పంచదార కానీ మైదా కానీ వాడకుండా హెల్తీగా రాగిపిండి మరియు బెల్లంతో కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ మనం ప్రిపేర్ చేసిన ఈ కేకు చాలా సాఫ్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. కట్ చేస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా కేక్ ఎంత సాఫ్ట్గా ప్రిపేర్ అయిందో. రాగిపిండి కేక్ ప్రిపేర్ చేయటం కోసం ముందుగా ఒక బౌల్లోకి బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకున్నాను, ఆర్గానిక్ బెల్లంని తీసుకున్నాను. అలాగే కొంచెం మాత్రమే నీళ్ళని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయద్దు. స్టవ్ మీద ఉంచి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బెల్లాన్ని చక్కగా కరిగించాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే వెంటనే వడకట్టుకోవాలి. వడకట్టిన బెల్లం సిరప్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ బెల్లం వాటర్ని యూజ్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి కేక్ ప్రిపేర్ చేయడం కోసం కేక్ టిన్కి ఇలా ఆయిల్ని రాస్తున్నాను. అంతా కూడా ఇలా ఆయిల్ రాసిన తర్వాత అడుగున బటర్ పేపర్ని పెడుతున్నాను. బటర్ పేపర్ లేకపోతే గోధుమ పిండితో డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ కేక్ టిన్ని కూడా పక్కన పెట్టేసి వేరొక బౌల్లోకి ఫ్లేవర్ లేని ఆయిల్ని తీసుకుంటున్నాను. పావు కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను రైస్ బ్రాండ్ ఆయిల్ని తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు పూర్తిగా చల్లారిన బెల్లం సిరప్ని వేస్తున్నాను. కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు బెల్లం సిరప్ వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేయద్దు, పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో పావు కప్పు వరకు కమ్మటి పెరుగుని తీసుకుంటున్నాను. పెరుగు పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్గా ఉన్న పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసిన తర్వాత ఇలా స్ట్రైనర్ పెట్టేసి డ్రై ఇంగ్రీడియంట్స్ని జల్లించుకోవాలి. ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మనం 2 కప్పుల వరకు పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. నెక్స్ట్ 3 స్పూన్ల వరకు కోకో పౌడర్ని తీసుకుంటున్నాను. కోకో పౌడర్ వల్ల కేక్కి చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది. కోకో పౌడర్ తీసుకున్న స్పూన్తోనే ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని తీసుకుంటున్నాను. అలాగే కొంచెం మాత్రమే ఉప్పుని వేశాను. వీటన్నిటిని ఇలా నిదానంగా జల్లించుకోవాలి. ఇక్కడ మనం రాగి పిండి ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీ గోధుమ పిండి తీసుకుంటే కేక్ ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని తీసుకున్నాం కదా, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని తీసుకున్నాము. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేనట్లయితే ఒక స్పూన్ వరకు వంట సోడాని తీసుకుంటే సరిపోతుంది. పిండి అంతా కూడా ఇలా చక్కగా జల్లించిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి.
పిండిని ఒకసారి ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత పాలని ముందుగానే వేడి చేసి పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకోవాలి. పాలు ఫ్రిడ్జ్లో పెట్టినవి మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ పాలు రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే పిండిలో వేసి కలుపుకోవాలి. పిండి అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసి మంచి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ని వేస్తున్నాను. ఒకవేళ వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. పావు కప్పు వరకు పాలు తీసుకొని ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి పాలు యాడ్ చేయొద్దు. మిగతా పాలను కూడా ఇప్పుడు వేసేసాను. అంతా కూడా కలిపేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసి ఒకవేళ పిండి గట్టిగా ఉన్నట్లయితే మరికొంచెం పాలని వేసి కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, పావు కప్పు వరకు పాలు తీసుకున్నాను కదా, పిండి కొంచెం గట్టిగా అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి 1-2 స్పూన్ల వరకు మళ్ళీ పాలు వేసి కలుపుకోవాలి. ఇలా వేసేసి పిండిని అంతటిని ఎలా పడితే అలా కలపకూడదు, ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. పిండిని ఇలా ఒకే డైరెక్షన్లో కలపడం వల్ల పిండి లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి. అలా ఉండడం వల్ల కేక్ ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఒకసారి చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటే కేక్ చక్కగా ప్రిపేర్ అవుతుంది. ఇలా కలుపుకున్న పిండిని మనం ముందుగానే ఆయిల్ రాసి ఉంచిన కేక్ టిన్లోకి వేసేయాలి. ఇక్కడ నేను కేక్ని ఇలా టిన్లో వేసి ప్రిపేర్ చేస్తున్నాను కదా, కావాలంటే చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, గిన్నెలకి కొంచెం ఆయిల్ రాసేసి కొంచెం గోధుమ పిండితో డస్ట్ చేసి చిన్న చిన్న కేకుల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేసేసిన తర్వాత చక్కగా ఒకసారి ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేస్తే పిండి అంతా కూడా సర్దుకుంటుంది. ఇప్పుడు పైనుంచి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను బాదంని అలాగే పిస్తా పప్పుల్ని సన్నగా చాప్ చేసి వేసేసాను. ఇలా వేసిన తర్వాత కేక్ని బేక్ చేయటం కోసం ముందుగానే స్టవ్ మీద వెడల్పుగా అలాగే మందంగా ఉండే ఒక పాత్రని పెట్టి అడుగున కొంచెం ఉప్పు వేసి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో హీట్ చేశాను. ఇప్పుడు మధ్యలోకి కేక్ టిన్ని ఇలా పెట్టేసి పైన ఎక్కడా కూడా ఆవిరి బయటికి పోకుండా ఒక మూతని పెట్టేశాను. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 10 నిమిషాలు, ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి 20 నిమిషాల పాటు బేక్ చేయాలి. కరెక్ట్గా 30 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఒకసారి చెక్ చేయాలి. అడుగున చూడండి కొంచెం బేక్ అవ్వాలి. మళ్ళీ వెంటనే మూత పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో బేక్ చేశాను. ఇప్పుడు మరొకసారి చెక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పిండి ఎక్కడా కూడా అంటుకోకుండా ఉంది కదా. ఇలా ఉంటే కేక్ కరెక్ట్గా బేక్ అయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కేక్ టిన్ని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ అంచుల వెంట ఒక నైఫ్తో స్క్రేప్ చేయాలి. ఇలా స్క్రేప్ చేస్తే కేక్ ఎక్కడా కూడా అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. పైనుంచి ఒక ప్లేట్ని పెట్టేసి ఇలా ఉల్టా తిప్పేస్తే కేక్ ఈజీగా వచ్చేస్తుంది.
చూడండి, కేక్ ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా పెట్టిన బటర్ పేపర్ని తీసేస్తున్నాను. కేక్ చూడండి ఎంత చక్కగా బేక్ అయిందో. ఇప్పుడు ఇటువైపు తిప్పేసి చాకుతో కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన ఈ కేక్ని పిల్లలకి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ మనం రాగి పిండి, బెల్లం అలాగే డ్రైనట్స్ వేసి చేసాం కాబట్టి పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది.
ఇక్కడ నేను రాగి పిండి, గోధుమ పిండి అలాగే బెల్లంతో ఈ కేక్ని తయారు చేస్తున్నానండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేస్తే కేక్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం నీళ్ళని పోసి స్టవ్ మీద ఉంచి ఈ బెల్లాన్ని కరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే ఈ బెల్లం నీళ్ళని వేరొక గిన్నెలోకి వడకట్టి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా వడకట్టిన బెల్లం వాటర్ పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఈ నీళ్ళని యూజ్ చేయాలి. బెల్లం సిరప్ చల్లారేలోపు గిన్నెలు తీసుకొని ఈ గిన్నెలకి ముందుగా నూనె అప్లై చేయాలి. ఇలా నూనె అప్లై చేసి తర్వాత గోధుమ పిండితో డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి ఇలా గిన్నెల్లో కప్ కేక్ లాగా తయారు చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కప్ కేక్స్ని పిల్లల స్నాక్స్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ చూడండి, అన్ని గిన్నెలకి కూడా ఇలానే డస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 4 గిన్నెల వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెల్ని పక్కన పెట్టేసి ఇలానే కేక్ టిన్కి కూడా కొంచెం ఆయిల్ రాసి డస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మరొక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే బెల్లం తురుము కొలిచామో అదే కప్పుతో అరకప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని, ముందుగా కరిగించి పెట్టిన బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తీసుకోవాలండి. ఇలా బెల్లం సిరప్ కూడా వేసేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే కప్పుతో అరకప్పు వరకు పెరుగును తీసుకుంటున్నాను. ఇలా పెరుగు తీసుకున్న తర్వాత అన్నీ కూడా చక్కగా కలిసే విధంగా విస్కర్తో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత 2-3 డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ని వేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ వేసి అంతా కూడా కలిపి ఒక జల్లెడ పెట్టేసి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ గోధుమ పిండి అంతా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జల్లించాలి. ఇలా జల్లించిన తర్వాత మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వరకు రాగి పిండిని కూడా తీసుకోవాలి. రాగిపిండి, గోధుమ పిండి ఇలా జల్లించుకోవడం వల్ల ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా ఉంటుందండి. కేక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా అన్నీ కూడా జల్లించుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు వంట సోడాని, ఒక చిటికెడు ఉప్పును కూడా తీసుకున్నాను. వీటన్నిటిని కూడా ఇలా జల్లించిన తర్వాత ఇప్పుడు నిదానంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను గిన్నెని కొంచెం చిన్నది తీసుకున్నానండి, కాబట్టి కొంచెం నిదానంగా కలుపుతున్నాను. విస్కర్ తీసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఒకే డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలి. పిండిని ఎలా పడితే అలా కాకుండా ఒకే డైరెక్షన్లో ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే బెల్లం తురుమును కొలిచామో మళ్ళీ అదే కప్పుతో అరకప్పు వరకు పాలు పోసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా కలుపుకోవాలి. అయితే పాలు కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చండి. మనం తీసుకున్న గోధుమ పిండి అలాగే రాగి పిండి క్వాలిటీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ పడతాయి. కాబట్టి ముందుగా అరకప్పు వరకు పాలు పోసి నిదానంగా కలిపి పిండిని ఒకసారి చెక్ చేసుకొని కావాలంటే మరి కొంచెం పాలు పోసి కలుపుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అంతా కూడా ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను కొన్ని డ్రై నట్స్ని తీసుకుంటున్నానండి. బాదం, కాజు, కిస్మిస్ని తీసుకుంటున్నాను. బాదం కాజుని ముక్కలుగా కట్ చేసి వాటితో పాటు కిస్మిస్ని కూడా ఇలా వేసేయాలి. ఇలా వేయడం వల్ల కేక్ తినేటప్పుడు ఇవి పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను 3 రకాల డ్రై నట్స్ మాత్రమే వేశాను. మీ వీలును బట్టి మీ దగ్గర ఉన్న వాటిని కూడా వేసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిలో కలిసే విధంగా డ్రై నట్స్ అన్నీ కూడా ఇలా చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని మనం ముందుగా గోధుమ పిండితో డస్ట్ చేసిన కప్స్లోకి అలాగే టిన్లోకి వేసి చక్కగా బేక్ చేయాలి. గిన్నెకి నిండుగా కాకుండా సగం వరకు పిండి వేస్తే సరిపోతుంది. ఇలా పిండి వేసిన తర్వాత ఒకసారి ఎయిర్ గ్యాప్స్ ఏమీ లేకుండా ఇలా ఒకసారి ట్యాప్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ బౌల్స్ని ముందుగానే ప్రీహీట్ చేసిన గిన్నెలో పెట్టేయాలి. ఇక్కడ నేను కేక్ని రెండు విధాలుగా బేక్ చేసి చూపించడం కోసం ఒక గిన్నెలో ఉప్పు వేసి ఒక 10 నిమిషాల పాటు ఈ గిన్నెని వేడి చేసి ఉంచానండి. ఈ గిన్నెలో పెట్టి 25 నిమిషాల పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వాటిని బేక్ చేయాలి. అవి బేక్ అయ్యేలోపు నెక్స్ట్ మళ్ళీ మిగతా పిండిని అంతటిని కూడా ఇలా కేక్ టిన్లో వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ముందుగానే ప్రీహీట్ చేసిన గిన్నెలో పెడుతున్నానండి. ఇక్కడ నేను ఉప్పు వేయకుండా గిన్నెలో ఒక మూతని బోర్లించి పైన కేక్ టిన్ పెట్టి ఆవిరిపోకుండా మరొక మూతని ఇలా చక్కగా పెట్టేసి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ కేక్ని బేక్ చేయాలి. 25 నిమిషాల తర్వాత ఇక్కడ నేను ఈ కప్ కేక్స్ని చెక్ చేస్తున్నాను. చూడండి, స్టిక్కి ఎక్కడ కూడా పిండి అంటుకోకుండా వచ్చింది కదా. ఇలా ప్రిపేర్ అయితే కేక్ చక్కగా బేక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కప్ కేక్ని పక్కకు దించేసి పెడుతున్నాను. ఇవి చల్లారాలి. నెక్స్ట్ కేక్ టిన్లో పెట్టిన కేక్ కూడా 25 నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. ఇలా స్టిక్తో చెక్ చేసి పిండి ఎక్కడ కూడా అంటుకోలేదు కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కేక్ని కూడా పక్కకు దించి చల్లారనివ్వాలి. కప్ కేక్స్ చూడండి ఇలా చక్కగా డిమోల్డ్ అయిపోతున్నాయి. చూశారు కదా కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ కేక్ టిన్లో పెట్టిన ఈ కేక్ని కూడా డిమోల్డ్ చేస్తున్నాను. ఈ కేక్ కూడా చాలా బాగా వచ్చింది. చూశారు కదా, చాలా సింపుల్గా ఒకే పిండితో రెండు రకాలుగా కేక్స్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఇలా పర్ఫెక్ట్గా కేక్ ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.